Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము జూలై నెల 2వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది: మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. అవును, విశ్వాసులు పూర్తిగా దేవునికే చెందేలా లోకం నుండి ప్రత్యేకింపబడ్డారు. వారు ఆయన స్తుతి మహిమ కోసం, ఆయన రక్షణ సువార్తను ప్రచురించడం కోసం ఏర్పరచబడ్డారు. ఎందుకంటే సిలువను మీద రక్తాన్ని చిందించి విమోచించారు. మనలను పవిత్రమైన ప్రజలుగా తీర్చిదిద్దారు. పాపము నుండి, లోకము నుండి వేరు చేసి దేవుని సొత్తుగా ఏర్పరచబడ్డవారము అయి ఉన్నాము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.